Welcome to Andhra News. నా పేరు భావన. జంగారెడ్డిగూడెం పట్టణంలో గల 100 పడకల ఏరియా హాస్పిటల్లో స్టెమి ప్రోగ్రాం నిర్వహిస్తామని, గుండె సంబంధిత వ్యాధులకు 40,000 రూపాయలు ఖరీదు చేసే ఇంజెక్షన్ అందుబాటులో ఉందని జంగారెడ్డిగూడెం ఏరియా 100 పడకల హాస్పిటల్ సూపర్డెంట్ డాక్టర్ బేబీ కమల తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తమ హాస్పిటల్లో అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయన్నారు. తమ హాస్పిటల్లో కుక్క కాటుకు, పాము కాటుకు సంబంధించిన మందులు అందుబాటులో ఉన్నాయన్నారు. అత్యవసర సమయాల్లో కూడా రాత్రులందు కేసులు వచ్చినప్పుడు డాక్టర్ సిబ్బంది అందుబాటులో ఉండి రోగులకు సేవలు అందిస్తున్నట్లు ఆమె తెలిపారు. ఏజెన్సీ గిరిజన ప్రాంతం నుండి కూడా తమ హాస్పిటల్కు ఎక్కువగా రోగులు వస్తూ ఉంటారని, వారికి తగిన సేవలు అందించి ట్రీట్మెంట్లు చేస్తున్నట్లు తెలిపారు. అవసరమైన వారికి శస్త్రచికిత్సలు కూడా తమ హాస్పిటల్లో జరుగుతున్నట్లు బేబీ కమల చెప్పారు.
కార్డియాక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఏదైనా చెస్ట్ పెయిన్తో కానీ ఏదైనా సివియర్ ప్రాబ్లంతో ఉంటే వెంటనే మన ఆసుపత్రికి వస్తే వాళ్ళకి ఈసీజీ తీసి ఆన్లైన్లో కార్డియాక్ డాక్టర్స్తో మాట్లాడి, విజయవాడలో ఉన్న డాక్టర్స్తో మాట్లాడి ఈ ఇంజెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా ఒక సర్వీసు మన ప్రభుత్వం వారు తీసుకొచ్చారు. అది మన హాస్పిటల్లో కూడా అందుబాటులో ఉంది. అదేవిధంగా మన హాస్పిటల్లో అంటే ఇప్పుడు పొలాల్లో పనిచేస్తూ కోతలకి దానికి వెళ్తూ ఉంటారు. ఇళ్ళ దగ్గర ఏదైనా ప్రాబ్లంతో అంటే పనులు చేసుకునేటప్పుడు స్నేక్ బైట్ కానీ లేకపోతే ఊరిలో డాగ్ బైట్స్ కూడా ఎక్కువైనాయి. ఇలా ఏదన్నా జరిగినప్పుడు టైం డీలే చేయకోకుండా వెంటనే మన హాస్పిటల్కి వస్తే స్నేక్ బైట్కి కావలసినటువంటి మెడిసిన్స్ అన్నీ మన దగ్గర ఉన్నాయి. ఎవరు కూడా ప్రమాదానికి లోను కాకుండా వెంటనే అంటే లేట్ అవ్వకోకుండా మన దగ్గరకు వస్తే మనం యాంటీ స్నేక్ వీనం ఇచ్చినప్పుడు వాళ్ళని మనం రక్షించగలుగుతాము. ఒక 1 వీక్ బ్యాక్ ఒక పేషెంట్కి స్నేక్ బైట్తో తీసుకొచ్చారు. అతనికి ఆల్రెడీ అంటే చాలా విషపూరితమైనటువంటి స్నేక్ కరవటం వలన ఊపిరి కూడా తీసుకోలేనంత ప్రమాద స్థితికి వచ్చేస్తే మా దగ్గర ఉన్నటువంటి వ్యాక్సినే కాకుండా నియోస్టిగ్మిన్ అనేటువంటి ఇంజెక్షన్ కూడా ఇచ్చి అతన్ని కాపాడి ఒక 1 వీక్ మన హాస్పిటల్లో నుండి క్షేమంగా డిశ్చార్జ్ అయ్యాడు. అంటే పాములని విషపూరితమని చెప్పలేము. విషం కాని పాములు కరిసినా విషపూరితమైన పాములు కరిసినా హాస్పిటల్కి వస్తే ఇమీడియట్గా వాళ్ళకి ట్రీట్మెంట్ అందుతుంది, వాళ్ళని మనం రక్షించగలుగుతాం. చాలా లేట్ అయిపోయి ప్రమాద అంచులు కూడా దాటేసి వచ్చేస్తే అలాంటి టైంలో మనం రక్షించలేకపోతాము, మళ్ళీ పెద్ద హాస్పిటల్కి రిఫర్ చేయాల్సిన పరిస్థితులు వస్తాయి అన్నమాట. సో అందుకని అంటే మంత్రాలని లేకపోతే కట్లు కట్టుకోవటం అని అట్లాంటి పనులు చేయకుండా ఏ పాము కరిసిన విషమా విషం కానిది అనేది మీకు తెలియదు కాబట్టి మా దగ్గరకు వస్తే మేము ఆ గాయాన్ని చూసి లక్షణాలను బట్టి మేము ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా డాగ్ బైట్కు కూడా మన దగ్గర ఎప్పుడు వ్యాక్సిన్ ఉంటుంది. ఈ మధ్యన ఎక్కువగా డాగ్స్ విజృంభిస్తున్నాయి, పిల్లల్ని కరుస్తున్నాయి, అవన్నీ వింటున్నాం న్యూస్లో. సో ఎక్కడైనా డాగ్ బైట్ ప్రమాదం అట్లా ఏదైనా జరిగినట్లయితే మన హాస్పిటల్కి తీసుకొస్తే వాళ్ళకి కంప్లీట్ డోసు, ఆల్టర్నేట్ డేస్ ఇచ్చే డోసెస్ అట్లా ఉంటాయి. రాగానే కూడా వాళ్ళకి ఇంజెక్షన్ ఇస్తాము. మన దగ్గర వ్యాక్సిన్ అందుబాటులో ఉంటుంది 24 అవర్స్. అయితే డాగ్ బైట్ అంటే కుక్క కరిసిన వాళ్ళు ముందుగా చేయాల్సిన పని ఏంటంటే కుక్క కరిసిన వెంటనే ఆ గాయాన్ని సబ్బుతో కడగాలి, సబ్బు నీళ్ళతో. అది మినిమం అన్నమాట. ఈ నాలెడ్జ్ అందరికీ తెలిసి ఉండాలని నేను పత్రికాముఖంగా ఇప్పుడు చెప్తున్నాను. డాగ్ కుక్క కరవగానే ఆ ఏరియాని కట్టు కట్టడం కాదు, ముందు మనం చేయాల్సింది ఎక్కువ నీళ్ళతో సబ్బుతో శుభ్రంగా కడిగేసేసేయాలి. కడిగిన తర్వాత కట్టు కట్టకుండా హాస్పిటల్కి తీసుకురావాలి. అది ఫస్ట్ మనం తీసుకోవాల్సింది. అదేవిధంగా మన హాస్పిటల్లో ఆఫ్థల్మాలజీకి కంటి విభాగానికి సంబంధించి మన హాస్పిటల్లో క్యాట్రాక్ట్ సర్జరీస్ జరుగుతున్నాయి. సో పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళకు శుక్లాలు వస్తాయి కంట్లో, అలాంటి వాళ్ళు మన దగ్గర ఉచితంగా ఆపరేషన్ చేసి మంచిగా చాలామంది చక్కగా రికవర్ అయ్యి చూపు పొంది సంతోషంగా వెళ్తున్నారు. సో కంటి శుక్లాలతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఆసుపత్రికి వచ్చి ఆప్థల్మాలజీ కంటి విభాగంలో చూపించుకొని దీనికి సంబంధించి ఆపరేషన్ అవసరమైతే ఆపరేషన్ చేయించుకుని ఈ వైద్య సౌకర్యాన్ని పొందొచ్చు. అదేవిధంగా మన హాస్పిటల్లో RBSK అనేటువంటి విభాగం కూడా ఉందన్నమాట. అంటే పిల్లలకి ఎర్లీగా వాళ్ళకి ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే, అంటే వినికిడి ప్రాబ్లం ఉన్నా, చూపుకు సంబంధించిన ప్రాబ్లం ఉన్నా, తెలివి తేటలకు సంబంధించి అంటే మానసికంగా ఎక్కువ ఎదుగుదల లేకపోయినా, ఇట్లా ఏదా అంటే చదువులో మానసికంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవటం రాని వాళ్ళు, అలా ఏదైనా ప్రాబ్లమ్స్తో ఉన్నా, తర్వాత ఆహార లోపంతో బరువు పెరగకోకుండా అలా ఉన్నా, అలాంటి వాళ్ళని ఎక్కడైనా గుర్తించినా మీ ఏరియాలో ఉన్న అంగన్వాడీ సెంటర్స్ కలిగిన అలాంటి పిల్లలని తీసుకొస్తే మన RBSK సెంటర్లో వాళ్ళకి చక్కగా చూసి వారికి సరైన వైద్యం చేయటమే కాకుండా వినికిడి లోపం ఉన్న వాళ్ళకి వినికిడికి సంబంధించిన మిషన్స్ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా అంటే వాళ్ళకి ఆరోగ్యపరంగా ఎలా హెల్ప్ చేయాలి, వాళ్ళకి ఎటువంటి వైద్యం చేయాలి, ఎటువంటి సహాయం అందించాలనేది గైడెన్స్ ఇస్తారన్నమాట. సో RBSK centre మన హాస్పిటల్లో కొత్త బిల్డింగ్లో ఉంది. బిల్డింగ్ అదే కాకుండా NRC centre అనేది మన హాస్పిటల్లో ఉంది. న్యూట్రిషన్ రీహాబిలిటేషన్ సెంటర్ అన్నమాట. అంటే బరువు తక్కువగా ఉన్న పిల్లలు ఒక 2-3 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు, 5 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు తగిన ఆహారం తినక, ఇంటి దగ్గర మంచి ప్రోటీన్ ఫుడ్ అందక, లేకపోతే తల్లిదండ్రులకు తెలియక వాళ్ళు బరువు పెరగటంలో డీలే అయితే, బరువు తక్కువ ఉంటే అనారోగ్యం అవుతుంది, ప్లస్ తెలివితేటలు కూడా పెరగవు. సో అలాంటి వాళ్ళని కనుక మనకు దగ్గర తీసుకొస్తే 10 రోజుల పాటు మన ఆసుపత్రిలోనే ఉంచి వాళ్ళకి హై న్యూట్రిషన్ ఫుడ్ అందించి వాళ్ళు 1 కేజీ బరువు పెరిగేటట్టు చేసి సంతోషంగా వాళ్ళని పంపిస్తున్నాము. ఆ పిల్లల ఫోటోలు కూడా మా దగ్గర ఉంటాయి. జాయిన్ అయినప్పుడు ఎంత సన్నగా ఉన్నారు, 10 రోజులు అయిన తర్వాత డిశ్చార్జ్ అయ్యేటప్పుడు ఎంత బ్రైట్ ఫేస్తో డిశ్చార్జ్ అవుతున్నారు అనేది ఉంటుంది. ఈ ప్రోగ్రాం కూడా మన హాస్పిటల్లో జరుగుతుంది. ఇలా ఇదే కాకుండా జనరల్గా మన హాస్పిటల్లో రెగ్యులర్గా జ్వరాలకి కానీ, వాంతులు విరోచనాలకు కానీ, కడుపు నొప్పికి కానీ ఇలాంటివన్నీ కూడా రెగ్యులర్గా మన దగ్గర వైద్యం జరుగుతూనే ఉంటుంది. మలేరియాకి కానీ, టైఫాయిడ్కి కానీ, వైరల్ ఫీవర్స్ కానీ మన దగ్గర వైద్యం అందుబాటులో ఉంది. మందులకి కొరత ఏమీ లేదు. ఎక్కడైనా ఏదైనా ఒక మెడిసిన్ లేకపోతే వాటిని లోకల్ పర్చేస్ చేసి వాళ్ళకి అందించడానికి కూడా మనకి ఫెసిలిటీ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది. అదే కాకుండా మన దగ్గర డిఆర్పి ప్రోగ్రాంలో అంటే